నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని, చాలా బాగున్నాను.
ఎలా ఉన్నారు? బాగుండాలి ఎప్పుడు మీరు.
Thank you.
అక్క, అమావాస్య వచ్చేస్తోంది. అమావాస్యకి కూడా ఖచ్చితంగా చక్కటి రెమెడీస్ ని తెలియచేయటం, ప్రతి అమావాస్యకి చెక్ రెమెడీని విశేషంగా గుర్తు చేయటం, చెక్ రెమెడీ ద్వారా ఎంతో మంది లబ్ధిని పొందటం అనేది జరిగింది. రెఫరెన్సెస్ కోసం పాత వీడియోస్ చూడొచ్చు. చెప్పండి అక్క, ఈ అమావాస్య మాఘ అమావాస్య, మరి ఆదివారం వస్తోంది, ఆదివారం అమావాస్య. అలాగే వారాహిదేవికి అలాగే శ్యామలాదేవికి కూడా చాలా విశేష అర్చన జరుగుతుంది. దానికి సంబంధించిన లైవ్ కార్యక్రమం కూడా అమావాస్య రోజు మార్నింగ్ 10 o'clock start అవుతుంది. రైట్ అక్క, సో ఈ అమావాస్యకి ఎట్లాంటి రెమెడీస్ ని ఫాలో చేయొచ్చు, ఎట్లాంటి సమస్యల నుంచి అధిగమించడం కోసం?
ఈ అమావాస్య మనకి చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవాలి పద్మిని. ఎందుకంటే సూర్యుడికి చాలా నచ్చే మాసం. అందుకనే మనం అరుణం కూడా 4 వారాలు మనం ఇంట్లో
చేయించాలి.
మహాసౌర పారాయణంతో చేసుకున్నాం. అరుణ పారాయణం చాలా బాగా చేస్తారు అసలు. ఆ సాష్టాంగ నమస్కారాలు పెడుతూ ఉంటే భగవంతుడు సూర్యుడు అందులో చక్కగా యంత్రం వేస్తారు. సూర్యుడు నిజంగా వచ్చి కూర్చున్నాడు, ఎంత దేదీప్యమానంగా ఉంటుంది అని అంటే యంత్రం వేసినప్పుడు తర్వాత కంటే కూడా దీపాలు పెట్టేసి మనం పూజ చేసినప్పుడు మాత్రం ఆహా సూర్యుడు అక్కడ విరాజమానమై ఉన్నాడు అని చెప్పి ఖచ్చితంగా మనకి అర్థమవుతుంది అనమాట.
మొన్న ఆదివారం కూడా జరిగిందా?
మొన్న ఆదివారం కూడా జరిగింది, రేపు ఆదివారం అమావాస్య కూడా తప్పకుండా జరుగుతుంది.
అద్భుతం.
చాలా డిఫరెన్సెస్ కనపడ్డాయి నా లైఫ్లో చేసిన తర్వాత మాత్రం. అయితే అలా మనకి సూర్యుడికి సంబంధించింది ఈ మాసం కాబట్టి ఈ అమావాస్య చాలా మంచిగా మనకి బ్లాకేజెస్ అన్నీ కూడా తొలగింపజేసుకునే విధంగా, అంటే రిమూవల్ ఆఫ్ the blockages అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అనమాట. బ్లాకేజెస్ ఎక్కడ ఉంటాయి మనకి? మనం ఏ పనైనా కూడా చక్కగా మన చేతులతోనే చేస్తాం. మొన్న రాధా మనోహర్ దాస్ గారు కూడా చెప్తుంటే ఆశ్చర్యపోయాను నేను. మేము కరసేవకులము అని అంటే చిన్నప్పటి నుంచి కూడా ఆ కర్రలతో కొట్టేశారేమో అని మేము అనుకున్నాం.
కరసేవ గురించి.
కానీ మేము చేతులతో మేము రామ మందిర నిర్మాణానికి ఈ చేతులతోనే మేము వెళ్ళి చేసాం పని అని ఆయన చెప్తుంటే నాకు ఆశ్చర్యం అనిపించింది అనమాట. ఆహా, భగవంతుడికి ఒక గుడి ఉండాలి అని ఆయన చెప్పడం, వాళ్ళ మనసులు ఎంత మంచివి కదా అనేది నిజంగా చాలా అసలు అంటే అంత స్వార్థం లేకుండా చేశారా వీళ్ళు అని అనిపిస్తుంది.
అంతే అంతే.
అంటే ఏ పని చేయాలనుకున్నా కూడా మన చేతులు ఇంపార్టెంట్ అనమాట. దాంట్లో కూడా భగవంతుడు అందుకేనేమో గీతలు కూడా వేసి పంపిస్తాడు మనకి. ఎంత కరుణామయుడు అంటే దేవుడు దయాస్వరూపుడు. ఎందుకంటే మనకి ఏదైనా ప్రాబ్లం ఉంది అని కూడా మనం తెలుసుకొని దాన్ని మనము ఆయనను పూజించి ఈ ప్రకృతి మనకి సహకరించే విధంగా ఆయన మనకి ఎన్నో దారులు చూపించాడు అని చెప్పుకోవచ్చు. ఇటు జ్యోతిష్యం గాను, లేకపోతే న్యూమరాలజీ, లా ఆఫ్ మేనిఫెస్టేషన్ చేసుకునేది, లా ఆఫ్ అట్రాక్షన్ అని ఉంటుంది. మీకు తప్పకుండా ఈ 12 సూత్రాల గురించి కూడా నేను తప్పకుండా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
లా ఆఫ్ అట్రాక్షన్ కావచ్చు, ఇవన్నీ కూడా ఈ స్విచ్ వర్డ్స్ కావచ్చు, ఇవన్నీ ఏంటి అని అంటే భగవంతుడు మనకి ఇచ్చిన వరం అన్నమాట. అయితే ఇది సనాతన సాంప్రదాయంలో ఉందా లేదా అని అంటే ఏదైనా కూడా మంచిది నమ్మి చెయ్యండి తప్పకుండా అనేది సనాతన సాంప్రదాయం, ధర్మం మనకి నేర్పిస్తూనే ఉంది. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి అని అంటే ఈ ఏవైతే మనకి ప్రకృతి వనరులు ఉన్నాయో వాటిని మనం ఉపయోగించుకొని బ్లాకేజెస్ ని రిమూవ్ చేసుకోవచ్చు అన్నమాట.
అంటే మనకి ఏదైనా పని ఏదైనా జరగాలి అని అనుకుంటే ఆటంకాలు ఏర్పడటం, ఇల్లు కట్టుకోవాలంటే ఆటంకం, పెళ్లి చేయాలంటే ఆటంకం, ఇక డబ్బుకి సంబంధించి అనేక రకమైన ఆటంకాలు, వీటన్నిటి నుంచి బయటపడటానికి ఇప్పుడు మీరు చెప్పేటటువంటి రెమెడీ పనిచేస్తుంది.
డబ్బులు పనిచేస్తుంది.
అమావాస్య నాడు అసలు ఏం చేయాలి?
అమావాస్య నాడు ఏం చేయాలంటే మీరు ఒక కాఫీ పౌడర్ తెచ్చుకోండి. కాఫీ పౌడర్ ప్లస్ పంచదార కావాలి. పంచదారని గ్రైండ్ చేసేసుకోవాలి, మనం పొడి చేసేసుకోవాలి. అయితే ఈ కాఫీ పౌడర్ని పంచదారని ఎడం చేత్తో ఫస్ట్ కాఫీ పౌడర్ వేసుకోండి, తర్వాత పంచదార వేసుకొని చక్కగా చేతులు కడిగేసుకోండి. మొత్తం అంతా కడిగేసుకునేటప్పుడు భగవంతుణ్ణి స్మరిస్తూ వేసుకోండి. మీ ఇష్టదైవం ఎవరైనా కానీ, మీ కులదైవం ఎవరైనా కానివ్వండి, లేదు అంటే కనుక మీకు గురువు ఎవరన్నా ఉన్నారు, లేకపోతే బాబా గారు ఉన్నారు, దత్తాత్రేయ స్వామి ఉన్నారు, శ్రీపాద శ్రీవల్లభులు ఉన్నారు, చక్కగా ఎవరిని తలుచుకుంటే మీకు పనులు అయిపోతున్నాయి అనేది ఖచ్చితంగా మీకు మనసుకు తెలిసే ఉంటుంది. లేదు మాకు ఇప్పుడు కొత్తగా మాకు గురువు అనేవాడు ఉండాలి ఖచ్చితంగా అంటే ఆ శ్రీపాద శ్రీవల్లభుల్ని లేకపోతే షిరిడి సాయిబాబా గారిని గురువుగా అనుకొని చక్కగా మీరు దండం పెట్టుకొని మీకున్న ప్రాబ్లమ్ని అంతా తలుచుకుంటూ భగవంతుడిని తలుచుకుంటూ కాఫీ పౌడర్ వేసేసేయండి, షుగర్ కూడా వేసేసేయండి. మీకున్న ప్రాబ్లం అంతా కూడా ఎక్కడెక్కడ ఏవే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎక్కడి నుంచి మీకు మనీ రావాలి, ఎక్కడ మీకు ఏ పనులు ఎక్కడెక్కడ ఆగిపోయాయి అనేది మనకి స్ఫురణకు వచ్చేస్తుంది. ఒక్కసారి కళ్ళు మూసుకొని చూసుకుంటే చక్కగా ఇట్లా మొత్తం ఇలా ఇలా రాసేసుకొని షింక్ దగ్గరే కూర్చేసేసుకుని ఇలా ఇలా మొత్తం అంతా కొంచెం వాటర్ తీసుకుంటే మొత్తం వచ్చేస్తుంది. ఇలా కడిగేసుకొని మొత్తం షింక్లో చేతులు పెట్టేసి చక్కగా చేతులు కడిగేసుకోండి. అంటే ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యింది అనేది మీ మనసుకు రావాలి. ఇప్పుడు ఫర్ సపోజ్ ఒకటి చెప్తాను, రేపే ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అని అనుకోకండి. ప్రాబ్లం సాల్వ్ అయింది, తొందరగానే సాల్వ్ అయిపోయింది, నేను సంతోషంగా ఉన్నాను, లేకపోతే వాళ్ళు నాకు ఇవ్వాల్సిన వాళ్ళు నాకు డబ్బులు ఇచ్చేసారు, నేను హ్యాపీగా ఉన్నాను అనుకొని చేయండి. తప్పకుండా మీకు పని అవ్వడానికి అవకాశం ఉంటుంది.
అమావాస్య కాబట్టి ఇది పొద్దున్న ఎప్పుడు చేయాలక్క?
నైట్ చేయాలి పద్మిని, నైట్
మరి అమావాస్య 9వ తారీఖు సాయంత్రం మొదలు కాబోతోంది. మరి 9వ తారీఖు చేయమంటారా, 10వ తారీఖు?
9వ తారీఖు రాత్రి చేసేసుకోండి. మళ్ళీ మీరు మార్నింగ్ చేసుకున్నా కూడా పర్వాలేదు, పొద్దున పూట అయినా కూడా పర్వాలేదు.
ఓకే,
అయితే ఇక్కడ మార్నింగ్ చేసుకుంటే ఏమవుతుంది అని అంటే శనివారం అమావాస్య వచ్చినా కూడా చాలా మంచిది.
చాలా మంచిది.
ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా క్లియర్ అయిపోతాయి మనకి.
అండ్ శనివారం అమావాస్య వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే డబ్బు విషయంలో మీరు ఎక్కడన్నా ఇండిసిప్లైన్డ్గా ఉన్నారు అంటే చూడు కొంతమంది పెద్ద పెద్ద అమౌంట్లు ఇంట్రెస్ట్ వస్తుంది కదా అని చెప్పి ఇచ్చేసుకుంటూ ఉంటారు.
ఇచ్చేస్తా.
అనుకోకుండా మన దగ్గర ఉంటే ఏముంది వాళ్ళకి హెల్ప్ చేస్తుంది కదా అని అనాలోచితంగా చేసే పనులు ఉంటాయి కొన్ని. సో అలాంటివి చెయ్యము, ఇంకా డబ్బుతో మేము చాలా జాగ్రత్తగా ఉంటామమ్మా అని చెప్పి లక్ష్మీదేవికి దండం పెట్టుకొని, అలాగే వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకొని, అలాగే శని భగవానుడికి కూడా దండం పెట్టుకొని, మీరు శనివారం సాయంత్రం అమావాస్య ఉంటుంది కదా, 6 నుంచి 7 లోపలే ఈ రిచువల్ చేసేసేయండి. అప్పుడు శివుణ్ణి తలుచుకోండి. ఎందుకంటే శనివారం అమావాస్య వచ్చిన రోజు ప్రదోష కాలం చాలా ఇంపార్టెంట్. నువ్వు గుర్తు చేసావు చక్కగా. ప్రదోష కాలం చాలా ఇంపార్టెంట్. అలాంటప్పుడు మనం 6 నుంచి 7 లోపల ఒకసారి ఈశ్వరుడికి దండం పెట్టేసుకొని ఆయనకు చదవలసిందన్ని చదువుకొని, చంద్రశేఖర అష్టకం చదువుకుంటే చాలా మంచిది. చదువుకొని చక్కగా నీలాంజన సమాభాసం రవిపుత్ర మిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం, ఇది కూడా చదువుకొని బయటకు వచ్చేసి ఇలా ఈ రిచువల్ చేస్తున్నానని చెప్పి మీరు ఈ కాఫీ పొడి పంచదార వేసుకొని చక్కగా కడేసుకున్న తర్వాత మళ్ళీ స్వామి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకోండి.
మరి పీరియడ్స్ లో ఉన్నామండి మేము, ఎట్లా చేసుకోవచ్చు ఈ రిచువల్ అంటే ఏం చెప్తారు?
ఎవరైనా ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఉంటే చేయండి. అప్పుడైతే పూజ గదిలోకి వెళ్ళడానికి కుదరదు, మామూలుగా కిచెన్లోనే చేసేసుకోవాలి.
మగవారు.
ఇంకా మగవాళ్ళని చేసుకోమని చెప్పి చెప్పండి.
రైట్. మొన్న ఏకాదశి నాడు మనము మీరు చెప్పినటువంటి రెమెడీకి సంబంధించి ఒక కమెంట్ వచ్చింది. మేము ముస్లిమ్స్, మేము ఎలా చెయ్యాలి <laughs> ఈ రెమెడీ అని అడిగారు. ఇదే అమావాస్యకి ముస్లిమ్స్ అయితే కనుక ఎట్లా ఈ రెమెడీస్ ని చేసుకోవచ్చు?
ఒక్కటి చెప్తున్నాను, మీరు నేను చెప్పే ఏ రెమెడీ అయినా కూడా భగవంతుడి దగ్గర పెట్టండి అని నేను అంటాను కదా. మీరు చక్కగా నమాజ్ చేసుకుంటారు, లేకపోతే ప్రేయర్ చేసుకుంటారు. మీరు ఏం చేస్తారు అని అంటే నమాజ్ చేసుకునే ముందే ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకొని అక్కడ పెట్టేసేసుకొని, ధనియాలు ఒక 5, మనం చెప్పాం ధనియాలు 5, లవంగాలు 5, ఏలకులు 5 వేసేసుకొని చక్కగా ముడి పెట్టేసేసుకొని మీరు ఎక్కడైతే ప్రతిరోజు నమాజ్ చేస్తారో అక్కడ పెట్టుకోండి ఒక రోజు. అది తీసుకెళ్ళి మీ బీరువాలో పెట్టుకోవచ్చు. అలా బీరువాలో పెట్టుకోవడం మన సాంప్రదాయంలో లేదు అని అనుకుంటే కనుక గూట్లో ఎక్కడన్నా కూడా పెట్టుకోవచ్చు, లివింగ్ రూమ్లో అలా పెట్టుకోవచ్చు.
ఇదైతే కాఫీ పౌడర్కి సంబంధించి
కాఫీ పౌడర్ అది ఏం పర్వాలేదు. మీరు ఎప్పుడైతే హజా వస్తుంది కదా, హజా టైంలో దండం పెట్టేసుకొని హజా అయిపోయిన తర్వాత చేసుకోవచ్చు.
ఎప్పుడు వస్తుంది? ఈవినింగ్ ఎప్పుడు వస్తుంది?
ఈవినింగ్ 5:15కి వస్తుంది హజా. ఈవినింగ్ 5:15కి వస్తుంది, ఆ టైంలో చేసుకోవచ్చు, తప్పేం లేదు.
వాళ్ళకి ఆ టైంలో వాళ్ళు చేసుకోవచ్చు. రైట్.
లేదా ఆదివారం పొద్దున్న మాటలుంటుందిగా, 5:15కి లేస్తూనే చేస్తారు కదా హజా, ఆ టైంలో అయినా చేసుకోవచ్చు.
రైట్.
ప్రేయర్స్ కూడా మీరు సండే చేసుకునే వాళ్ళు కూడా సండే ప్రేయర్ చేసుకోవచ్చు.
రైట్. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు అక్క. డెఫినెట్ గా చెక్ రెమెడీని కూడా, మరి చెక్ రెమెడీ 9వ తారీఖు చేయమంటారా, 10వ తారీఖు చేయమంటారా?
చెక్ రెమెడీ 9వ తారీఖే చేయండి.
రాత్రి అమావాస్య ఉంది కాబట్టి.
రాత్రి అమావాస్య ఉంది కాబట్టి నీకు
10వ తారీఖు ఇంచుమించు మధ్యాహ్నంకి వెళ్ళిపోతుంది అమావాస్య, అందుకని 9వ తారీఖు.
9వ తారీఖు. నీకు ఇంకా డౌట్ రాలేదు, కాఫీ పౌడర్ ఏంటి, దేనికి ఉపయోగిస్తారు అని?
నాకు రాదక్క. I will be very positive and I know how your remedies works, so obvious గా నాకు డౌట్ రాదు. చెప్పండి, అది కూడా ఎందుకు పాపం వాళ్ళకి శ్రమ, మనమే చెప్పేద్దాం.
పంచదారం చూసుకుంటే గనక అదేంటి పంచామృతాల్లో ఒకటి, అవునా? అమృతం అంటే మన భగవంతుడు డైరెక్ట్ గా మనం అటు రాక్షసులము కాదు, ఇటు దేవుళ్ళం కాదు, మనుషులే కదా. డైరెక్ట్ గా అమృతాన్ని ఇవ్వలేడు ఆయన. కాబట్టి ఇలా పంచామృతాల్లో అమృతం అని చెప్పి శర్కర అని ఉంది. చక్కెర అని ఈ మధ్య వచ్చేసింది అని అనుకోకండి, శర్కర అని ఉంది. అయితే మనలాగా ఇంత మరీ తెల్లగా ఉండేది కాదేమో అప్పుడు, కాస్త బ్రౌన్ షుగర్ ఏదన్నా మంచి ఆర్గానిక్ బ్రౌన్ షుగర్ వాడడం నేర్చుకోండి, ఇంట్లో కూడా అదే పెట్టుకోవడం నేర్చుకోండి. ఈ రెమెడీకి కూడా అది ఉపయోగిస్తే చాలా మంచిది. అది కొనడం చాలా కష్టంగా ఉందమ్మా, ఆ డబ్బులు కూడా ఇబ్బందిగా ఉందన్నప్పుడు ఇంట్లో ఉన్న పంచదార వాడుకోవచ్చు. చక్కెర, మా ఇండ్లలో పంచదార అంటాం, ఇక్కడ అందరూ కూడా చక్కెర అని అంటారు.
చక్కెర అంటారు, చక్కెర అంటారు. రైట్. Coffee powder.
coffee Coffee ఏంటంటే కాఫీ ట్రీకి ఉన్న స్పిరిచువలిజం కానీ లేకపోతే దానికి ఉన్న ఏకాగ్రత ఏంటంటే ఎంతో లోపలికి వెళ్ళిపోతాయి దాని రూట్స్ అన్ని.